T20 world cup 2024లో భాగంగా new york వేదికగా పాకిస్తాన్తో జరిగిన ఉత్కంఠ సమరంలో టీమిండియా 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. బ్యాటర్లు విఫలమైన టీమిండియా బౌలర్స్ కలిసికట్టుగా కదం తొక్కి దాయాది పాకిస్తాన్కు కోలుకోలేని షాక్ ఇచ్చారు. ఫలితంగా ఆదివారం అత్యంత ఆసక్తికరంగా ముగిసిన ఈ మ్యాచ్లో భారత్ 6 పరుగుల తేడాతో ఉత్కంఠ విజయాన్ని అందుకుంది. భారత్కిది రెండో గెలుపు కాగా పాక్కు రెండో ఓటమి. లో స్కోరింగ్ మ్యాచ్ అయినప్పటికీ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా భారీ స్కోరు విఫలమైంది. అయితే ఆ తర్వాత డిఫెండింగ్లో రాణించింది. దీంతో 120 పరుగుల టార్గెట్తో చేజింగ్కు దిగిన పాక్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 113 పరుగులకే పరిమితమైంది. ఫలితంగా టీమిండియా 6 పరుగుల తేడాతో విజయం సాధించింది.